మాముట్టి అద్భుతంగా నటించిన, రాఘవ అద్భుతంగా తీసిన యాత్ర 1 సినిమా చూసాం. ఇప్పుడు యాత్ర 2 సినిమా కూడా సిద్ధమవుతున్నది. ఫిబ్రవరి 7న విడుదలకు సిద్ధమవుతున్నది. తాజాగా యాత్ర 2 టీజర్ 2 నిమిషాల 42, 42, 47 సెకండ్ల నిడివితోటి ఒక టీజర్ను విడుదల చేశారు. ఆ టీజర్ను చూస్తేనే ఈ సినిమా చాలా ఇంటెన్స్గా ఉంటుందని, యాత్ర 1 కంటే యాత్ర 2 ఘన విజయం సాధిస్తుందన్న అభిప్రాయము ప్రజల్లో కలుగుతుంది. దానికి ఆ టీజర్ తీసిన పద్ధతి కానీ, అందులో సన్నివేశాలు కానీ, నటులు కానీ చాలా అద్భుతంగా సెట్ అయినట్టు కనిపిస్తున్నది. ఒక చంద్రబాబు పాత్ర వేసిన వ్యక్తి మాత్రము చంద్రబాబు కంటే చాలా లావుగా కనిపిస్తున్నాడు. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి, డైలాగ్ డెలివరీ అంతా కూడా బాగానే ఉంది, కానీ ఆయన కొంచెం లావుగా కనిపిస్తున్నాడు. అది అంటే సినిమాటిక్ ఇది కాబట్టి. అయితే జగన్మోహన్ రెడ్డి పాత్ర వేసిన జీవ పాత్రలో జీవించినట్లుగా కనిపిస్తున్నది. టీజర్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. అలాగే ఇక మమ్ముట్టి గురించి వేరే చెప్పనవసరం లేదు. ఆయన అద్భుతమైన నటుడు. రాజశేఖర్ రెడ్డి మళ్ళీ మన ముందు కళ్ళ ముందు తిరుగాడుతున్నాడా అనిపించే విధంగా ఆయన నటించాడు. గొప్ప అది. అంటే యాత్ర 1 అద్భుతం అయితే యాత్ర 2 అత్యద్భుతం అవుతుందని సినిమా అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు భావిస్తున్నారు. అది చూసిన వారందరూ అంటే స్టన్ అయిపోయినట్టుగా వాళ్ళు, లేకపోతే భావోద్వేగానికి గురవుతున్నట్లుగా కనిపిస్తున్నది. అందువల్ల దీని సక్సెస్, ఈ సినిమా సక్సెస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో విజయానికి కూడా దారితీస్తుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. రాజకీయంగా జగన్కు ఈ సినిమా మంచి మైలేజ్ ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డిలోని ధిక్కార స్వరాన్ని, భిన్న స్వరాన్ని ఈ సినిమా ఆవిష్కరిస్తుంది. ఎంత సమస్య ఎంత పెద్దదైనా చలించకుండా నిబ్బరంగా నిలదొక్కుని సమస్యను పరిష్కరించగల శక్తియుక్తులున్న నాయకుడిగా ఈ సినిమా మరింత జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజల హృదయాల్లోకి నడుచుకుని వెళ్ళేలాగా చేస్తుందని పరిశీలకులు భావిస్తున్నారు. యాత్ర 1 నిజానికి రాజశేఖర రెడ్డి గారు అప్పటికే మరణించారు కాబట్టి అది గడిచిన చరిత్ర. యాత్ర 2 నడుస్తున్న చరిత్ర. నడుస్తున్న చరిత్రను తీయటంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఆ ఇబ్బందులను రాఘవ అధిగమించినట్లుగా కనిపిస్తున్నది. అంటే ఇటీవల జరిగిన సంఘటనలను చిత్రీకరించడంలో కొన్ని సమస్యలు వస్తాయి. ఆ సమస్యలను అధిగమించి అద్భుతంగా చిత్రీకరించడం అంటే ఆ సినిమా ఆ టీజర్లో ఒక డైలాగ్ వింటుంటే మనకు అనేక విషయాలను గుర్తుకొచ్చే విధంగా కనిపిస్తుంది. అంటే అది ట్రిగ్గర్ చేస్తుంది, మన ఆలోచనలు ట్రిగ్గర్ చేస్తుంది. ఈ సంఘటనలు, చాలా సంఘటనలు ప్రజలు పత్రికల్లో చదివిన వాళ్ళు, టీవీల్లో చూసిన వాళ్ళు కాబట్టి వారందరిలోనూ అది ట్రిగ్గర్ చేసి సినిమాకు వెళ్ళేలా చేస్తుందని మనం తప్పకుండా చెప్పొచ్చు. ఇది సూపర్ డూపర్ హిట్ అయ్యే అవకాశం ఉన్నదని కూడా చాలామంది చెప్తున్నారు. ఇందులో సోనియా పాత్ర, జగన్ పాత్ర, చంద్రబాబు పాత్ర, విజయమ్మ గారి పాత్ర, వైఎస్ భారతి పాత్రలు ఇవన్నీ ఉన్నాయి. పాత్రలు వేసిన వారు ఆ సన్నివేశాలకు వారి పాత్ర, వారు వేసిన పాత్రలకు బాగా ఫిట్ అయ్యారని మనం చెప్పవచ్చు. అంటే కొంచెం లావుగా ఉండటం, సన్నగా ఉండటం అన్ని అంశాలను అలా ఉంచితే వాళ్ళు అంటే గుర్తు చేస్తారు. ఏ పాత్ర వేసిన వాళ్ళు మనకు రియల్ లైఫ్లో వారిని గుర్తు చేసే విధంగా ఈ సన్నివేశాలు ఉన్నాయి. నిజానికి ఆ టీజర్ ప్రారంభంలోనే ఒక గుడ్డివాడు రాజశేఖర్ రెడ్డి అంటే మమ్ముట్టి బొమ్మ పెట్టుకుని ఉంటాడు. అది అలా నడుచుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ గుడ్డివాడిని చూసి, ఏమై అన్నా ఇక్కడ ఈ సమయంలో నిద్రపోకుండా ఎక్కడున్నావంటే, ఓదార్పు యాత్రకు రాజశేఖర రెడ్డి కొడుకు ఇటు వస్తాడు, ఆయనను చూడటానికి ఇక్కడ ఉన్నా, ఆయన కోసం ఉన్నాను ఇక్కడంటే, నీకు కనిపించదు కదా, ఆయన వచ్చి నీ ఎదురుగుండా ఉన్నా అంటే ఆయనే మాట్లాడుతుంటాడు, నీ ఎదురుగా ఉన్నా కనిపించదు కదా అంటే ఆ గుడ్డివాడు చెప్పిన డైలాగు ప్రజల హృదయాలను కలిచివేస్తుంది. నాకు ఆయన కనిపించడు కానీ ఆయనకు నేను కనిపిస్తాను కదా అన్న అనే డైలాగు, ఆ మాడ్యులేషన్ను చాలా సూపర్బ్గా చెప్పాడు. ఆ డైలాగ్ చెప్పిన అతను చాలా ఆ సన్నివేశము ప్రజల హృదయాలను కదిలించే ఇటువంటి డైలాగులే మనకి యాత్ర వల్ల కూడా అనేక ఉన్నాయి. నేను విన్నాను, నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను అంటాడు కదా, అదే డైలాగ్ ఏంటంటే ప్రజలు చూడలేకపోయినా జగన్ ప్రజల సమస్యలను చూస్తున్నాడనే భావన వచ్చే విధంగా ఈ డైలాగులు ఉన్నాయి. నిజానికి ఓదార్పు యాత్ర ప్రారంభించే ముందు కొంచెం నాకు కూడా కొన్ని గుర్తులు ఉన్నాయి. ఓదార్పు యాత్ర ప్రారంభించినప్పుడు రాజశేఖర రెడ్డి గారి గురించి ఎక్కువగా మాట్లాడే అవకాశాలు నాకు ఉండేవి. ఈ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర ఏలూరులో ప్రారంభమైంది. ఏలూరులో ప్రారంభమైనప్పుడు నాకు మహా టీవీ నుంచి ఫోన్ వచ్చిందండి, మీరు అర్జెంటుగా మా స్టూడియోలో రాగలరా అని. ఏంటంటే ఈ ఓదార్పు యాత్ర ప్రారంభమైంది, దీనికి మంచి స్పందన ఉన్నది, ఈ స్పందన అను మీరు అయితే బాగా క్యాప్చర్ చేస్తారు, మీరు దయించి రండి అంటే నేను వెళ్ళాను. వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొన్న రాత్రి సమయంలోను పాల్గొన్నాను. అంటే అంటే నడుస్తున్న చరిత్ర అని చెప్పే కదా, నడుస్తున్న చరిత్రలో భాగంగా మనం కూడా నడవగలిగినప్పుడు ఆనాటి దృశ్యాలు, ఆనాటి జ్ఞాపకాలు, ఆనాటి స్మృతులు మనల్ని ఖచ్చితంగా భావోద్వేగాన్ని గురి చేస్తాయి. ఈ సినిమా చూసినప్పుడు నాకు అటువంటి భావోద్వేగం తప్పకుండా కలుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను. ఈ ఓదార్పు యాత్రకు అద్భుతమైన రెస్పాన్స్ రావటంతో ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ పెట్టినా ఏం చేసినా అద్భుతంగా సక్సెస్ అవుతుందన్న అభిప్రాయాన్ని నేను ఆ రోజు వ్యక్తం చేశాను. ఇప్పటికి కూడా అదే అభిప్రాయంతో ఉన్నాను. ఆయన ఏది చేసినా చక్కగా ఆలోచించి చేస్తాడు అనేది నా నిశ్చిత అభిప్రాయం. ఇదిలా ఉండగా చంద్రబాబు నాయుడు పాత్ర వేసిన మహేష్ మంజ్రేకర్ అనే నటుడు ఒక డైలాగ్ చెప్తాడు, తండ్రి పోయాడు అనుకుంటే కొడుకు వచ్చాడు అని. అంటే రాజశేఖర రెడ్డి గారు మరణించినా కానీ నాకు ఈ రాజకీయ ప్రత్యర్థుల పీడ తగ్గదా అన్నట్లు ఇంప్రెషన్ ఇచ్చే విధంగా చాలా పవర్ఫుల్ డైలాగు చెప్పించాడు పాత్రల చేత. చంద్రబాబు ఎంత అక్కసుతో ఉన్నాడో రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఆ డైలాగులతో మనకు అర్థమవుతుంది. ఆ పాత్ర వేసిన హిందీ నటుడు కూడా రంజింప చేస్తాడని మనం భావించవచ్చు. అలాగే లక్షల కోట్లు గురించి ప్రచారం చేయాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి మీ లక్షల కోట్లు అక్రమార్జన చేసినట్లు ప్రచారం చేయాల్సిందిగా చంద్రబాబు చెప్పే డైలాగులు కూడా మనకు అర్థమవుతుంది. మనము లక్షల కోట్లు లక్షల కోట్లు మీద ప్రచారం ఎంత దారుణంగా జరిగిందంటే ఇప్పుడు కూడా అంత విశ్వసించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది మైసూరారెడ్డి, చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళందరూ కలిసి లక్షల కోట్లు అనే కథనాన్ని సృష్టించారు. ఈ లక్షల కోట్ల గురించి నాకు కూడా కొంత ఇది ఉన్నది. ఈ లక్షల కోట్ల గురించి సుప్రీంకోర్టులో ఒక జడ్జి అడిగారు సిబిఐ న్యాయవాదిని, లక్షల కోట్లు అంటున్నారు కదా, అసలు వాస్తవం ఏమిటని అడిగితే ఎంత లావాదేవీలు జరిగినాయి, ఎంత అవినీతి జరిగిందంటే ఎంత అవినీతి లావాదేవీలు 43,000 కోట్ల మేర జరిగాయి. మరి లక్షల కోట్లు లక్షల కోట్లు అంటే అది మాకు సంబంధించింది కాదు, అది మీడియాలో వస్తున్న కథనాలు అన్నారు. తర్వాత జేడి లక్ష్మీనారాయణ కూడా తన తర్వాత ఇంటర్వ్యూలో అది మీడియాలో వచ్చే కథనాలే కానీ అది వాస్తవం కాదని చెప్పాడు. లక్షల కోట్లు కాదు 43,000 కోట్ల లావాదేవీలు జరిగితే ఇందులో అవినీతి ఎంత జరిగి ఉండవచ్చు అని కూడా న్యాయమూర్తి అడిగాడు. న్యాయమూర్తి అడిగితే ఇందులో 1,400 కోట్ల మేర అవినీతి జరిగిందని అనుమానిస్తున్నది సిబిఐ. అంటే మీరు ఆ డాక్యుమెంట్స్ నాకు ఇవ్వండి అంటే మా దగ్గర డాక్యుమెంట్లు లేవు, ప్రూఫ్ లేదు, we are in the process of collecting data అని మాత్రమే చెప్పాడు. ఆ డేటా ఇప్పుడు కూడా పూర్తి కాలేదండి. అప్పుడు ఎప్పుడు సుప్రీంకోర్టులో వివాదాలు ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. అంటే ఈ లక్ష కోట్ల కథనము నేను అనుకోవడం ఈ సినిమా చూసిన తర్వాత ప్రజల్లో ఇది పూర్తిగా అబద్ధము, మీడియాలో చేసిన ప్రచారం అని ఎస్టాబ్లిష్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేను ఈ అంశాన్ని అనేక టీవీ డిస్కషన్లో చెప్పినా కానీ ప్రజల మైండ్లో రిజిస్టర్ పూర్తిగా అయ్యి ఉండదు. సినిమా చాలా బలమైన సాధనం కాబట్టి తప్పకుండా రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయ్యి ప్రజలు ఇంకా జగన్మోహన్ రెడ్డి యొక్క విలువను ఏంటో తెలుసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి మీద వచ్చిన అనవసరపు ఆరోపణలు అనే విషయాన్ని కూడా వారికి అర్థమవుతుంది. అలాగే సోనియా గాంధీ వేసిన పాత్ర వేసిన ఆమె కూడా జగన్మోహన్ రెడ్డిని బెదిరించమని తన సన్నిహితులకు చెప్పటం, ఆ పాత్ర వేసింది శుభలేఖ సుధాకర్ కాదు ఆయన ఆ పాత్ర వేసిన వ్యక్తితోటి అంటుంది. అతను మరి కేవీపీ రామచంద్రరావు పాత్ర లేకపోతే ఇతర పాత్ర అనేది మనకి ఆ సినిమాలో స్పష్టం కాలేదు, ఆ టీజర్లో స్పష్టం కాలేదు. మనము అతన్ని ఓడించలేకపోతే we can destroy him, we can destroy him. ఎవరు ఊహించని స్థాయిలో డిస్ట్రాయ్ చేస్తానని సోనియా గాంధీ చెప్పటాన్ని డైలాగుని పెట్టారు. ఆ తర్వాత ఆయన జైల్లో పెట్టడం ఇదంతా ఇటీవలి కథనం కాబట్టి మనందరికీ తెలిసిందే. ఇక అలాగే అసెంబ్లీలో ఎన్నికలు జరిగిన దాకా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన డైలాగులు కూడా ఈ చిత్రంలో జీవ చాలా చక్కగా ప్రజెంట్ చేశాడు. నాకు భయపడటం రాదు, నా రాజకీయం ఏమిటో మీరు అర్థం చేసుకుంటారు క్రమంగా, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుని అనే విషయాన్ని మర్చిపోకండి అని హెచ్చరిస్తాడు. అది ఇప్పటి వరకు కూడా అదే బాణీలో ఆయన తన రాజకీయాలను నడుపుతున్నాడు. ఎక్కడా భయం లేకుండా నిర్భయంగా, నిర్దిష్టంగా, నైతికంగా రాజకీయాలు నడుపుతున్నాడు. ఆ రాజకీయాలు నడపడం చాలామందికి ఇష్టం లేదు, ముఖ్యంగా పచ్చ మీడియాకి ఇష్టం లేదు, చంద్రబాబుకి ఇష్టం లేదు, అధిష్టాన వర్గాల కాంగ్రెస్ అధిష్టాన వర్గాలకు ఇష్టం లేదు. ఇప్పుడు అందువల్ల ఇటువంటి రాజకీయ నాయకుడిని ఏదో రకంగా అస్థిరపరచాలని చాలామంది చూస్తున్నారు. ఈ సినిమా యాత్ర 2 సినిమా వచ్చిన తర్వాత ప్రజలలో జగన్ అభిమానం మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే దీనికి ఏమైనా సెన్సార్ అడ్డంకులు ఇస్తారా, అడ్డంకులు కల్పిస్తారా? తప్పకుండా ప్రయత్నాలు జరుగుతాయి. ఓటీటీ ప్లాట్ఫామ్లో దీనిని వేయటం వల్ల ప్రజల్లో ఎక్కువ మంది ప్రజలకు రీచ్ అవుతుంది కదా అనే ఆలోచన ఉంది. రకరకాల ఫిబ్రవరిలో విడుదలయ్యే సమయంలో ఇవన్నీ బయటకు వస్తాయి. అంటే వ్యూహం సినిమా ఒక కోణంతో చంద్రబాబు వ్యక్తిత్వాలని, లోకేష్ బాబు వ్యక్తిత్వాన్ని డిస్ట్రాయ్ చేయాలని చూస్తే, ఇక్కడ చాలా సటిల్గా డైరెక్టర్ క్రూడ్గా కాకుండా సటిల్గా రాఘవ జగన్మోహన్ రెడ్డి పాత్రను ఎలివేట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీజర్ని బట్టి అన్నీ చెప్పలేము, కానీ ఖచ్చితంగా అతని యాత్రవని చూశాం కాబట్టి తప్పకుండా ఈ సినిమా జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చే అంశంగా భావించవచ్చు.